మరి మీ అన్నగారు ఇవి చూసుకోరా జరుగుతున్నాయి ఇలాగా డౌన్ ది లైన్ ఇవన్నీ ఎలా మాట్లాడతావు కదయా ఇంట్లో నుంచి బయటకు ఆడియా స్వామి అంటే నువ్వు మా అంటే చూసుకోవడానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డికి రొంత పోతానులా ఆడికి ఇప్పుడు ఏ ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఎంత ఆదాయం వచ్చినా కూడా సజ్జలికి ఆడికి ఇంత పోతాది ఓడి పర్సంటేజ్ ఓడికి అన్న పర్సంటేజ్ అన్నకో రాష్ట్రాన్ని దినక రేపు రాని రెండు వేల ఇరవై నాలుగులో లో రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే పోలవరం పూర్తి చేస్తామని కంకణం కట్టుకోడు మా అన్న అవునా మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అయినా సరే పోలవరం అయితే పూర్తి చేయాలని సంకల్పంతో ఉన్నాడు వినిపిస్తున్న మాటలు నేషనల్ నెట్వర్క్ దగ్గర నుంచి చూసుకుంటే అన్ని కూడా సుప్రీం కోర్టు కూడా మధ్యాహ్నం ఎగ్నిస్ట్ గా ఇచ్చింది అంటే పిన్నీల రామకృష్ణారెడ్డి సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే పిన్నిలు రామకృష్ణారెడ్డిని కనీసం ఆ కౌంటింగ్ జరిగే పరిసర ప్రాంతాల్లో ఎక్కడా పోయేదానికి లేదని చెప్పి చెప్పింది ఈవీఎంలే పగల కుట్టినాడు కదా కాదు ఏమి ఒక ఇది ఎంత అక్రమంగా నాయంద్ర గారు పాము దూరిందియా ఈవీఎంలేక లేక ఎవరు కదా చెప్తే ఈవీఎంలే పాము దూరింది ఆ స్వామి పాము దూరితే ప్రజలు ఆడే పాము కాటుకు గురవుతారని చెప్పి ఈవీఎం ఎత్తి పగల కుట్టినాడు ఎందుకని మా హోట్లు పడలేదనా ఈవీఎం మిషన్ పాము దూరింది ప్రజలు ప్రాణాల పాము పాము కాటుకు బలైతారే అని చెప్పి ఈవీఎం పగలు కొట్టి ఆయన సేవా దృక్పరథంతో ఆ పనిచేసి ప్రజల ప్రాణాలను ప్రజల ప్రాణాన్ని కాపాడేటువంటి ఒక పిన్నిలు రాగా అంటే మేము కొంతమందిని చంపినాము కొంతమంది పీకల గడ కోసాము అది వేరే విషయం కానీ ఆ క్షణంలో ఆ క్షణంలో మాత్రం ఈవీఎం మిషన్ కొట్టడానికి కారణం ఏంటంటే ప్రజల ప్రాణాలు కాపాడుదామనేటువంటి ఒక సేవా దృక్పథంతో ఆయన చేసినటువంటి పని ఈ రోజు హైకోర్టు అపీల్ చేసి హైకోర్టు ఏమో ఎలక్షన్ టయాని దాకా మీరు ఎలక్షన్ రోజు వెళ్ళొచ్చు అని చెప్పింది మళ్ళీ సుప్రీంకోర్టు ఏం చెప్పింది ఈరోజు ఇవాళనే అంత మధ్యాహ్నం అంత మధ్యాహ్నం అంత రెండు మూడు గంటల క్రితం అవును అంతే రెండు మూడు గంటల క్రితం ఏం చెప్పింది అసలు నువ్వు ఎలక్షన్ కౌంటింగ్ జరిగేటువంటి పరిసర ప్రాంతాల్లో కూడా పోయేదానికి వీలు లేదని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది అవును ఏమి ఇవ్వకాలం మేము చేసిన తప్పేది ప్రజలు ప్రాణాలు కాపాడుకోవడం అంటే అది కూడా తప్పేనా అంటే నాచర్లో తప్పులు జరగలేదని నేను చెప్పను నిజాలు నిర్భయంగా మాట్లాడేటువంటి వ్యక్తి ఎవడన్నా ఉన్నాడు సేమరాజ్ ఒక్కడే వాళ్ళ తమ్ముడు చేసినాడు అరాచకాలు ఒప్పుకుంటా నిండు గర్భిణి కాలుతో తన్నాడు కాల్తూ తన్ని వాళ్ళు హాస్పిటల్కి పోవాలన్నా కూడా మీరాడికి హాస్పిటల్ పోయేదాన్ని బయట వెళ్ళి పెట్టుకొని పోయా పోయినాడు బేగం వేసుకొని మళ్ళీ వేసింది నాకు తప్పు కదా మనం వచ్చింది కదా ఒక తల్లి కడుపులో నుంచి కదా ఈ నా కొడుకులు ఇట్లా చేయటం తప్పు కదా అని చాలా బాధపడే కానీ మనం ఏం చేయగలుగుతాం అంటే మనం మనం చెప్పగల చెప్తాము అన్నయ్య లండన్ లో ఉండే నా కొడుకులా చెప్తే ఎనరు ఇప్పుడు వీళ్ళు చెప్తే వింటారా ఇనేవాళ్ళు కాదు కదా ఇప్పుడు అందుకని చెప్పి మాచర్ కొద్దిగా మనకు ఎఫెక్ట్ తగిలేట్టుగానే ఉండాలి బ్యాలెన్స్ గా లేదు బ్యాలెన్స్ లేదు బ్యాలెన్స్ తప్పింది బ్యాలెన్స్ తప్పింది ఇప్పుడు వాడు రాకపోయా వాడు వచ్చిన టైం రెండు కొట్టుండు దాంట్లో తేలు ఉండదు జర్రు ఉండదు అని కౌంటింగ్ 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 అక్కడ కూడా ప్రాణం ప్రాణాలు దాంట్లో తేలు దూరిందనో లేదంటే జర్రు తెలుసా తేలు జర్రులు ఉంటాయి అవును అయ్యా ఉన్నా దూరినాయని చెప్పి బగలగొట్టిండో లేదంటే మళ్ళీ ఎట్టా చేసి ఉండవు మనిషినే అంటున్నారు కదా మరి బ్యాలెన్స్ ఎట్ అవుతుంది అక్కడ ఇంబ్యాలెన్స్ వచ్చిందంట ఇప్పుడు మనిషే క్యాండిడేట్ అనేవాడు అడిగిపోతే దాన్ని ఏదో ఒక విధాన బ్యాలెన్స్ బ్యాలెన్స్ చేయొచ్చు మనిషి ఆడి బాగున్నప్పుడు ఇంకా బ్యాలెన్స్ ఏం చేద్దాం గారు అవును కరెక్ట్